నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Tata Harrier XZ plus sir. ఇది టాప్ ఎండ్ వెహికల్. ఇది 2022 రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, మూడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది జస్ట్ 56,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. బండి సంబంధించిన ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. బండికి లాంగ్ సన్ రూఫ్ వస్తుంది, 10 ఎయిర్ బ్యాగులు ఉంటాయి, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, అలాయ్ వీల్స్ ఉంటాయి. దాదాపు ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి 90% వరకు ఉన్నాయి సార్. వెనకాల టైర్లు 50% ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ ఉంది. బండికి సంబంధించిన ఎక్కడ ఏ పీసు రిప్లేస్ అయితే కాలేదు. బండికి ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది సార్. మీరు ఏమైనా లోన్ కావాలంటే కూడా లోన్ వస్తుంది. దాదాపు ఇవి బ్రిడ్జ్స్టోన్ కంపెనీ టైర్లు ఉన్నాయి సార్, కొత్త టైర్లు ఉన్నాయి. ఆ 56,000 తిరిగిన టైర్లు ఏమో వెనకాల ఉన్నాయి. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. 56,058 కిలోమీటర్లు. సీట్ అడ్జస్ట్మెంట్ బటన్స్ ఉంటాయి, లాంగ్ సన్ రూఫ్ వస్తుంది, 10 ఎయిర్ బ్యాగులు వస్తాయి సార్ వెహికల్కు. Tata Harrier XZ+ ఇది. XZA+ కూడా ఉంది కానీ అమ్మినాము. 21 మోడల్ ఉంది అది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. దాదాపు 12 నుంచి 14 లక్షల వరకు అయితే లోన్ వస్తుంది సార్. మీరు ఏమైనా లోన్ కావాలంటే కూడా లోన్ చేపిస్తా, ఇబ్బంది ఏం లేదు. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఈ వెనకాల టైర్లు అయితే దాదాపు 56,000 కిలోమీటర్ తిరిగిన టైర్లు సార్ ఇవి. ముంగల టైర్లు అయితే రెండు చేంజ్ చేసారు, అవి దాదాపు 100% ఉన్నాయి. స్టెప్నీ కూడా 100% ఉంది. స్టెప్నీ 100% ఉంది. స్టెప్నీ అయితే ఇప్పటివరకు అయితే కిందికి దించలేదు. బూట్ స్పేస్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది దీనిలో. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. 2022 మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 22 registration vehicle sir. Top end vehicle, 10 air బ్యాగులు వస్తాయి, టోటల్ జెన్యున్ ఉంది. బండి అయితే తెలంగాణ వెహికలే సార్, అదర్ స్టేట్ నుంచి వచ్చి రిజిస్ట్రేషన్ అన్న వెహికల్ కాదు. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించిన ఏ గ్లాస్ కానీ ఏ పీస్ కానీ రిప్లేస్ కాలేదు సార్, జెన్యున్ ఉంది బండి. మీరు ఏమైనా కావాలంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి. వెహికల్ లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి. Tata Harrier XZ+ sir ఇది మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఉంది. జస్ట్ 56,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. టోటల్ జెన్యున్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, 10 ఎయిర్ బ్యాగులు వస్తాయి. జెన్యున్ ఉంది సార్ వెహికల్ అయితే.
ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. ఇక్కడ బానెట్ కూడా ఒరిజినల్ ఉంది. బానెట్కి అయితే ఇప్పటి వరకు అయితే పాన పెట్టలేదు సార్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు, ఏం డ్యామేజ్ కూడా లేదు. చిన్న చిన్న ఒక డోర్కు మాత్రం చిన్న గీతలు ఉన్నాయి సార్. ఈ ఒక్క డోర్కు మాత్రం గీత ఉంది. ఇదిలో చిన్న పిల్లలు గీసినట్టున్నది. ఈ రెండు డోర్లకైతే గీత ఉంది. మిగతా అయితే బండికి సంబంధించిన ఏం డ్యామేజ్ కూడా లేదు. టోటల్ జెన్యున్ ఉంది. Tata Harrier XZ+ sir ఇది. Top end vehicle, manual transmission ఉంది. 2022 రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, మూడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. జస్ట్ 56,000 చిల్లర మాత్రమే ఉంది సార్ రీడింగ్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. బండికి 10 ఎయిర్ బ్యాగులు వస్తాయి సార్. లాంగ్ సన్ రూఫ్ వస్తుంది, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. దాదాపు రెండు టైర్లు వచ్చేసి, ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి 100% ఉన్నాయి సార్. వెనకాల టైర్లు వచ్చేసి 50% ఉన్నది. స్టెప్ని అన్యూజ్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 18,90,000 రూపాయలు చెప్తున్నాడు సార్. దీని కాస్ట్ వచ్చేసి 18,90,000 రూపాయలు చెప్తున్నాడు. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంటుంది. మీరు ఏమైనా వెహికల్ కావాలంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోరు సార్. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. Thank you.